Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు. బుధవారం అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులతో పార్టీ క్రీడ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అనకాపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, మాజీ ఎంపీ సత్యవతి, మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు, మాజీ మంత్రి కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశంలో అనకాపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల 30వ తేదీన జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలకు వైసీపీ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ సహకరించి అధిక సంఖ్యలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి బొత్స సత్యనారాయణ గెలిపించాలని కోరారు. అనంతరం ఎంపీ సత్యవతి మాట్లాడుతూ బొత్స సత్యనారాయణ ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఖరారు చేయడం చాలా ఆనందదాయకమని పేర్కొన్నారు. సత్యనారాయణ పేరు తెలియని వారు ఎవరూ ఉండరని ఆమె తెలియజేశారు. గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం చేసిన అనేక కార్యక్రమాలు ప్రజలందరికీ తెలుసునని, ఎప్పటికీ మరువరని, రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆమె పేర్కొన్నారు. అనంతరం మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పాలన 2 నెలలు పూర్తి అయ్యేసరికి ప్రజలు విసుగెత్తిపోయి ఉన్నారని, రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు కూటమి ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్తారని పేర్కొన్నారు.
బొత్స సత్యనారాయణ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యురాలు సత్యవతమ్మ గారికి, అలాగే మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి ముత్యాలనాయుడు గారికి, చోడవరం మాజీ ఎమ్మెల్యే ధర్మశ్రీ గారికి, కోసమైనా కానీ పార్టీ పిలుపు మేరకు ఇంతమంది ఇక్కడ విచ్చేసి బొత్స గారికి కానీ పార్టీకి కానీ మేమందరమే పార్టీకి అండగా ఉన్నామని తెలియజేయడానికి మీరందరూ ఏ విధంగానైతే ఇక్కడికి వచ్చారో అదే విధంగా రేపు 30వ తారీఖున జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, కార్పొరేటర్లు కానీ వీళ్ళందరూ తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేయడమే కాకుండా మిగతా వాళ్ళని కూడా, వాళ్ళ కొలీగ్స్ ని కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయించడానికి వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారు. మనందరం కూడా అంటే సర్పంచ్లు, మిగతా నాయకులు కూడా వాళ్ళకి అండగా ఉండి మోటివేట్ చేసి ఏ విధమైన ప్రలోభానికి లొంగకుండా ఎవరైనా బెదిరించినా కానీ మనందరం కలిసికట్టుగా ఉంటే ఎవరు ఏం చేయలేరు. ఈరోజు చూస్తున్నారు, రాష్ట్రంలో వివాదాస్పదమైన లేదంటే కుట్రలు కానీ ఇలాంటి ఎన్నో జరిగినా కానీ ఇంతకు ముందు జరిగినటువంటి ఈ మున్సిపాలిటీ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్ లో 5కి 5 కూడా 5 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఈ రోజు జరగబోయే ఎన్నికల్లో కూడా తప్పకుండా మంచి సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. కాబట్టి మీ అందరి మద్దతు కూడా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇన్ని సంవత్సరాలు అండగా ఉన్నారు, ఈ 5 సంవత్సరాలు కూడా మనందరం కలిసి ఉందాం. తప్పకుండా మీ అందరికీ పార్టీ తరఫు నుంచి నాయకులు కానీ మన పెద్ద అయినటువంటి బొత్స సత్యనారాయణ కానీ మీరందరూ అండగా ఉంటారు. మీ అందరూ దయచేసి రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా మన పార్టీ తరఫున బొత్స సత్యనారాయణ గారికి మద్దతు తెలుపుతారని కోరుకుంటున్నాను. Thank you.
మరి ప్రతిపాదించబడిన మనందరి ఆత్మీయులు, పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, ఉభయ రాష్ట్రాల్లో కూడా మరి బొత్స సత్యనారాయణ గారి పేరు తెలియని వారు లేరు. అలాగే దేశంలో కూడా మరి ఒక గొప్ప సీనియర్ రాజకీయ నాయకులు అటువంటి బొత్స సత్యనారాయణ గారు ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో మరి ఒక అభ్యర్థిగా ఇక్కడికి రావడం అనేది మనకి చాలా చాలా ఆనందం, మనకు గౌరవం, మనకు ఒక భరోసా, ఒక నమ్మకం. ఇవాళ పెద్దల సభలో, కౌన్సిల్లో మరి ఆయన ప్రాతినిధ్యం వహిస్తే మరి నిజంగా మన ప్రభుత్వానికి ఒక గౌరవం, మన వాణి, మన రాష్ట్రంలో ప్రజల యొక్క మరి ప్రతి ఒక్క ఇబ్బందిని, సమస్యను గత ప్రభుత్వంలో మనం ఏమి మంచి చేశామో ప్రతి ఒక్కటి సమర్థవంతంగా మాట్లాడగలిగిన నాయకుడు ఈ రోజు మన తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నారు అంటే ఇది ఎలక్షన్ ఆయనకి పెద్ద ఎలక్షన్ కాదు, మనకి ఒక గౌరవప్రదమైన ఎలక్షన్ అని ఇవాళ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్స్ అందరూ కూడా ఇవాళ మనకి మరి 30వ తారీఖున జరిగే ఎలక్షన్ లో మనకి గౌరవాన్ని తీసుకొచ్చే పదవిని అధిరోహిస్తున్నారు మన పెద్దన్న గారు బొత్స సత్యనారాయణ గారు అని చెప్పి మీరందరూ ఉత్సాహంతో ఎలక్షన్ కు వెళ్లాల్సిన రోజు. మరి ప్రతిపక్షాలు కనీసం మరి మెజారిటీ లేకపోయినా కూడా క్యాండిడేట్ ను పెట్టడానికి వాళ్ళు దుస్సాహసం చేస్తున్నారు అంటే మరి ఎటువంటి రాజకీయ ప్రలోభాలు చేయడానికి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు ప్రజలు. కానీ మరి ముఖ్యంగా అభ్యర్థులు ఎవరైతే ఓటు వేస్తారో వాళ్ళంతా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మరి బొత్స సత్యనారాయణ గారు మన కార్యక్రమానికి వచ్చినందుకు అనకాపల్లి నియోజకవర్గం తరఫున ఆయనకి హృదయపూర్వకంగా నమస్కారాలు, ఆల్ the best కూడా చెప్తూ, అదే విధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా మరి ఈ రోజు మనందరినీ ఇక్కడ సమన్వయపరిచి ఎలక్షన్ అయిపోయి 2 నెలలైనా కూడా.
రూరల్ మండలం అయినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలతో, అలానే కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో వారందరితో పార్టీ ముఖ్యతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం. ఈ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మనందరి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాల నాయకులందరితో ఏకాభిప్రాయంతో ఈరోజు బొత్స సత్యనారాయణ గారి తాలూకా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగిందనే విషయం మనందరికీ కూడా తెలుసు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణ గారిని గెలిపించుకోవడం ఎంత అవసరమో నాకన్నా ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే అధికార పార్టీ చేస్తున్నటువంటి అరాచకాల దగ్గర నుంచి వాటన్నింటినీ కూడా సభలో చర్చించడానికి, ప్రజల సభలో ఎమ్మెల్సీ కౌన్సిల్లో చర్చించడానికి ఒక పటిష్టమైనటువంటి ఒక అపార అనుభవం కలిగినటువంటి నాయకుడు అవసరం అని చెప్పి అందరం కూడా బొత్స సత్యనారాయణ గారి పేరు ఏకాభిప్రాయంతో చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనందరి బాధ్యత బొత్స సత్యనారాయణ గారిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉందనేటువంటి విషయాన్ని వినిపించుతా ఉన్నాం. ఎందుకంటే ముందుగా చెప్పినటువంటి అందరూ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం, సామాన్య కార్యకర్తలు సైతం నేనున్నాను అనేటువంటి భరోసా కల్పించడంలో ఉండినటువంటి నాయకుడిగా అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాల్లో వారి తాలూకా అనుభవంతో ఎన్నో సంవత్సరాలు పరిష్కారం చేసినటువంటి వారి తాలూకా దూరదృష్టి ఇవన్నీ కలిపి కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడిగా కూడా తన తాలూకా వాణి ఇచ్చి ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో, ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో అవన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున కౌన్సిల్లో ప్రస్తావించడానికి, అధికార పక్షం చేస్తున్నటువంటి అరాచకాల్ని ప్రజల ముందు వచ్చేదానికి ఈరోజు బొత్స సత్యనారాయణ గారి నాయకత్వం ఎంతైనా అవసరం అని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, ఏ నమ్మకంతో అయితే మనందరం ఎంత నమ్మకంతో మనకున్నటువంటి ఈ సంఖ్యాబలం 600 పైచీలకు బలం మనకుంది, 200 పైచీలకు తెలుగుదేశం పార్టీకి ఉంది. అయినప్పటికీ కూడా వారు ఎందుకు పోటీ పెట్టారనేటువంటిది ఇక్కడ కన్నబాబు గారు మాట్లాడారు, ప్రజలు గారు మాట్లాడారు, ధర్మగిరి గారు మాట్లాడారు. వీరి మాటల్లో చాలా అర్థాలు ఉన్నాయి. అనేక రకాలుగా ప్రలోభానికి పెట్టడమే కాకుండా భయపెట్టే ఏదో విధంగా మనకున్నటువంటి బలంలో కొంతమందిని చేయించుకోవాలి, వారు గెలిచేటువంటి ఒక దుష్ట ఆలోచన ద్వారా వారు ముందున్నారు. కాబట్టి వారు ఎటువంటి ప్రలోభాలు పెట్టినా మనం ఎవరూ కూడా దానికి తలదూకుండా మన పార్టీ బలపడినటువంటి అభ్యర్థి సత్యనారాయణ గారిని మంచి మెజార్టీతో గెలిపించుకొని కౌన్సిల్లో మరి మన తాలూకా నాయకత్వాన్ని నిలబెట్టే విధంగా ప్రతి ఒక్కరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున, అలాగే ఈ కార్యక్రమాలు జరిగినటువంటి కార్పొరేటర్లు, వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి పార్టీ నాయకులు, పాత్రికేయ సోదరులు అందరికీ కూడా.
కోఆప్షన్ కోఆప్షన్ యాడ్ చేశారు. 4 అయిపోయింది. కోఆప్షన్ లేదు కదా. మొత్తం ఈ కోఆప్షన్తో కలిపి కోఆప్షన్ చేస్తారు మొత్తం 19. 19 వైసీపీ 18, టీడీపీ 3, బీజేపీ 1.
తప్పు మరి. మరి అందుకని మరి అనుకోకుండా ఎన్నికలు వచ్చాయి. మరి ఎన్నికల్లో మనం పోటీ చేయాలా వద్దా అనేది ఒక డిస్కషన్. మా నాయకులు వచ్చి అందరితో మాట్లాడి మనం పోటీ చేయాలి. ఎందుకు పోటీ చేయాలంటే ప్రజాస్వామ్యంలో ఒక నాడు ఉంది. ఇవాళ మనకు ఉన్న వచ్చి 258 ఓట్లు, 258 మొత్తం ఈ ఓటర్లు ఉన్నారు. 250 మందిలో 630 30 పైకి వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్నాయి. మిగతా 230 వచ్చి మన దగ్గర 228 ఎన్నో టీడీపీ ఉన్నాయి. 400 తేడా ఉన్నాయి. మరి ఉన్నప్పుడు మనం చెప్పేది బాగా చేద్దామండి అని అందరూ ప్రజలందరూ చెప్పారు. మనం పోటీ పడుతుంది. ఎందుకు? మనకి ఇంత మెజారిటీ ఉంది కాబట్టి ఒక ఏదో 5 పది తక్కువ ఉన్నా లేదా 5 పది ఎక్కువ ఉన్నా పోన్లే అని చెప్పి మనం ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక నానుడి. అలాగే ఇంతకు ముందు కూడా ఎన్నికలు జరిగాయి. అంతకు ముందు కూడా అప్పుడు ఎంఎస్ మూర్తి, మన చంద్రబాబు గారు ఎప్పుడు గెలిచినప్పుడు అప్పుడు దగ్గర దగ్గర ఉంటే మేమే ఎన్నికలు ఎలా ఇచ్చేద్దామండి, ఎందుకు పోటీ చేయడం చెప్పి వాళ్ళకి ఎవరు ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు చేయాలని చెప్పి వాళ్ళు మానేస్తారు. ఎందుకంటే మనుషులు పిల్లలు పెట్టి మనుషులు వచ్చి ఏదో మన మార్కెట్లో లాగా చూస్తే అది చాలా తప్పు. ఆ నేపథ్యంలో ఆలోచన చేస్తే అది తప్పు అని చెప్పి మేము చెప్తామని ఎన్నికలు పోటీ పెట్టాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు నైజము, తెలుగుదేశం పార్టీ తాలూకు నైజం, మన పెద్దల తాలూకా ఆలోచన, ఇది ప్రపంచం తెలియాలి. ఏ రకంగా ఈ పార్టీ ఉంటుందనేది ప్రపంచం తెలియాలని ఉద్దేశంతోనే ఎంత వేగంగా మళ్ళీ మనం ముందుకు వస్తాం. వచ్చి ఇప్పటికే మనం వచ్చి చోడవరంలో మాడుగుల 2 మీటింగ్లు ఆ తర్వాత పిల్లలు నిన్న వచ్చి నర్సీపట్నం తర్వాత మళ్ళీ పాయకరావుపేట అయింది, మళ్ళీ అనకాపల్లి వచ్చాం. మనకి అక్కడ ఆయా నియోజకవర్గంలో మన గుర్తు మీద ఎంత ఏదైతే గెలిచారో ఎంపీటీసీగా, కౌన్సిలర్గా, లేదు జడ్పీటీసీగా అందరూ ఎవరైతే మన ఎన్నికల్లో ఒకరు ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోతే వెళ్ళిపోయారు సరే, వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, వదిలేయండి. ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వచ్చి ఏకగ్రీవంగా అందరూ ఒకే మాట మీద పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి మాటకి పెద్దల మాటకి అవుతామని చెప్పడం జరిగింది. ఇది ఇవాళ ఎక్కువ వచ్చాం అనకాపల్లి. అనకాపల్లిలో సుమారు మనకి 38 ఓట్లు ఉన్నాయి. 38 అనకాపల్లి మండలంలో వచ్చి ఓ 18, అలాగే కత్తిపూడి మండలంలో వచ్చి ఓ 14, ఓ 3 కార్పొరేటర్లు, ఓ 2 జడ్పీటీసీలు, ఓ 2 జడ్పీటీసీలు ఇవన్నీ ఉన్నాయి. ఒకరు ఇద్దరు వెళ్ళిపోయినా ఒకసారి ఆలోచించడం ఆలోచించడం పట్టించదు అంత మనకు అక్కర్లేదు. మనం 38 ఉన్నాయి, 38 ఉన్నారు ఇక్కడ. అంటే ఇది కట్టుబాటు, ఓ మాట, ఓ నీతి. ఒక జగన్మోహన్ రెడ్డి గారు మీరు మా మాట ఆలోచించి గెలిచాం, సరే చెప్తాం, రేపు వస్తారు. ఇంకా ఏది అదేది ఇదేది అదేది ఇలా ఉంటుంది చేయడానికి ఏదో బిగ్ మైండ్ ఒకలాగా ఉంటే ఉంటే ఉండొచ్చు. నేనైతే నమ్మకం ఉంటాను అనుకున్నాను. నేను తప్ప మూడు ఉంటే ఉంటారు. ఇవాళ మీకు మాటిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న అందరూ కూడా మనందరం కూడా సరే గెలిపోవడం అనేది వస్తుంటాయి. రాయి రాత్రి పగలు అనుకుంటుందో.